మొదలే.
సుబ్రహ్మణ్యం. వాళ్ళు ఎవరు రాకుండా పోతే ఎట్లా చేసుకుంటే ఎట్లా? ఇప్పుడు ఉద్యోగం
ఎందుకు బట్ పెట్టించేయకూడదా?
తీసుకొని వెళ్ళండి సుజాత, ఒకటి తీసుకోపోండి అమ్మా. వేసాను ఇంకో గుడ్డ.
ఏం చేయగలము అంతవరకు చేస్తాం. కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి బాలికోన్నత పాఠశాల దాదాపుగా 1100 మంది పైచిలకు పిల్లలు ఉండేటువంటి స్కూల్. చాలా సంవత్సరాల నుంచి అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి స్కూల్. ఈ స్కూల్లో భోజనాలు అవి ఎట్లా పెడుతున్నారా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ఈ ప్రాంతంలో ఈ స్కూల్లో పిల్లలకి భోజన వసతి ఎట్లా ఉన్నాయి, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, వీటిలన్నింటినీ తెలుసుకునేందుకు ఇక్కడికి రావడం జరిగింది. చిన్న చిన్న వాటి స్ట్రగుల్స్ మినహా మిగతా పిల్లలకి భోజనం వస్తువులు అయితే ఏంటి, ఉండేటువంటి మౌలిక వస్తువులు కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తున్నారు. వాటిని పిల్లలందరినీ అడిగినా కానీ భోజనాలు పెడుతున్నారు. చిన్న చిన్న సూచనలు ఉంటాయి, అవి చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి చిన్న పిల్లలకు కావాల్సినటువంటి మౌలిక వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో ఈ స్కూల్ని జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అందుకు సానుకూలంగా ఈరోజు మా నియోజకవర్గానికి మా ఎమ్మెల్యే గారు రావడం కూడా మా అదృష్టం. ఇట్లాంటి సమస్యలు ఏమున్నా సరే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వెంటనే సంప్రదించి వెంటనే వాటి మీద రెస్పాండ్ అయ్యి చేసేటువంటి మనస్తత్వం ఉండేవాళ్ళు. వాళ్ళని ఖచ్చితంగా ఇట్లాంటి కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేసి ఈ పాఠశాలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కల్పిస్తామని చెప్పని హెచ్ఎం గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అందుకు అనుగుణంగానే స్పందించి వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో వాటిని అన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తామని చెప్పి చెప్తున్నారు. పిల్లలకి ఇక్కడ కావాల్సినటువంటి ఈ సౌకర్యాలు అన్నిటికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఉండేదానికి సిద్ధంగా ఉన్నాం, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ. అదేవిధంగా ఇక్కడ 3 బీసీ హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్స్లో చిన్న చిన్న సదుపాయాలు లేవు. ఆ సదుపాయాలను కూడా చేసేందుకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సదుపాయాన్ని కూడా కల్పిస్తాం. హాస్పిటల్లో ఉండేటువంటి ఆడబిడ్డల యొక్క వాళ్ళ భవిష్యత్తుకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సదుపాయాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వచ్చి చేస్తామని చెప్పని ఖచ్చితంగా తెలియజేస్తాం.